Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటిస్తున్న లేటెస్ట్ మూవీ కల్కి. మహానటి ఫేమ్ నాగశ్విన్ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. సలార్ మూవీతో హిట్ ట్రాక్ ఎక్కిన ప్రభాస్ ఈ సక్సెస్ను అలానే కంటిన్యూ చేయాలని చూస్తున్నాడు. దీంతో ఈ సినిమా కోసం దేశమంతా ఫ్యాన్స్ ఎంతో ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ సినిమా ఈ నెల గ్రాండ్గా రిలీజ్ కాబోతున్న నేపథ్యంలో ప్రమోషన్స్ కూడా సరికొత్తగా చేస్తూ ఆడియన్స్లో మరింత హైప్ పెంచేస్తున్నారు టీమ్. ఈ సినిమాలోని బుజ్జి, భైరవ క్యారెక్టర్స్తో మేకర్స్ కల్కి మూవీపై పిల్లల్లోనూ ఆసక్తి పెంచే ప్రయత్నం చేసిన విషయం విదితమే. ఇందులో భాగంగా బుజ్జి వాహన బొమ్మలు, భైరవ స్టిక్కర్స్, టీ షర్ట్స్ను విక్రయిస్తున్నారు. అలాగే వాటిని సెలబ్రిటీ పిల్లలకు గిఫ్టులుగా కూడా పంపిస్తూ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. తాజాగా రామ్ చరణ్ కూతురు క్లీంకారకు కూడా ఈ బహుమతులు అందాయి. Thanks కల్కి టీమ్, ఆల్ the best అంటూ క్లీంకార బుజ్జి బొమ్మతో ఆడుకుంటున్న ఫోటోను ఉపాసన తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో షేర్ చేయడంతో అది కాస్త నెట్టింట వైరల్గా మారింది. ఇక ఈ భారీ బడ్జెట్ సినిమాలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, పశుపతి, రాజేంద్ర ప్రసాద్లు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఇక హీరోయిన్లుగా బాలీవుడ్ ముద్దుగుమ్మలు దీపికా పదుకొణె, దిశా పటాని నటిస్తున్నారు. ఇక వైజయంతి మూవీస్ పతాకంపై అశ్విని దత్ ఈ చిత్రాన్ని భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. సంతోష్ నారాయణ్ సంగీతం అందిస్తుండగా ఈ సినిమా జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.